Hi friends, welcome to Anjani Anju channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మామిడికాయతో స్వీట్ పచ్చడి అండి. తురుముతో, మామిడికాయ తురుముతో స్వీట్ పచ్చడి అండి. ముందుగా మామిడికాయ తీసుకొని చెక్కు తీసుకోవాలండి. చక్కగా నీట్గా మొత్తం చెక్కు తీసేసుకొని తురుముకోవాలి. ఇలా శుభ్రంగా తురుముకోవాలండి. ఈ తురుముకున్న మామిడికాయలో సాల్ట్ కొంచెం, పసుపు వేసుకొని కలబెట్టుకోవాలి. ఒక బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె మరింతే పడుతుంది. నూనె వేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసుకోవాలి. వేసుకొని ఆ నూనెలో కొంచెం వేగనివ్వాలి. సిమ్లోనే వేగనివ్వాలండి, హైలో పెట్టకూడదు. స్టవ్ ఎప్పుడు సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. కలబెడుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇదిగో చూడండి, బెల్లం వేసుకోవాలండి ఒక కప్పు. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాము, అందుకని కొంచెం వేసాను. కావాలనుకుంటే ఇంకో అర కప్పు బెల్లం వేసుకోవచ్చు, లేదా పంచదార ఎక్కువ వేసుకోవచ్చు. బెల్లం మొత్తం ఇలా కరిగిపోవాలి పూర్తిగా. బెల్లం కరిగి పూర్తిగా చక్కగా మొత్తం మగ్గింది, బెల్లం అంతా పట్టింది, అయిపోయింది అన్నాక ఒక పావు కప్పు నేను పంచదార వేసానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే పంచదార ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. పంచదార కూడా మొత్తం కరిగిపోవాలండి. పాకం వచ్చిందో లేదో చూసుకోవడమే. బాగా పాకం రానివాసం లేదండి. ఇదిగో ఇట్లా వస్తే చాలు, పాకం అంటుకుంటే చాలు సరిపోతుంది. ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. మనం ఉప్పు అది ముందే వేసాం కాబట్టి ఉప్పుతో అవసరం లేదు. ఉప్పు సరిపోతుంది మ్యాక్సిమం, చాలకపోతే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మనకి చపాతీలోకి, దోశల్లోకి, అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఇదిగో దగ్గరగా వచ్చేసిందండి. మనకి కింద అంటకుండా చక్కగా మొత్తం విడిపోయి దాని నుంచి వచ్చేసింది చూడండి. బాండి నుంచి కూడా మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు దోశలో కూడా పెట్టి చూపిస్తానండి. దోశలో ఇదిగోండి ఇలా కలుపుకొని తినచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.